హాయ్ అండి, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు అయితే ఎంతో రుచికరమైన Chiken biryani అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి. దీన్ని పెరుగులో కానీ మంచిగా రైతాలో కానీ తింటే ఎంత బాగుంటుందో కదా. దీనికైతే ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. ఒక గిన్నె నిండా వాటర్ తీసుకోండి. మనం ఎన్ని బియ్యం అయితే వేసుకోవాలో దానికి తగ్గట్టు వాటర్ తీసుకోండి. దాంట్లో జీలకర్ర, మిరియాలు, కొంచెం లవంగా, చెక్క, అలా మన మసాలా దినుసులు అయితే ఉంటాయి కదా, దాంట్లో పాటు కొంచెం ఉప్పు, ఆయిల్ కూడా వేసేసి అయితే బాగా వాటర్ను హీట్ కానివ్వండి. వాటర్ హీట్ అయినాక మనం తీసుకున్న రైస్ని అయితే దాంట్లో వేయండి. 80% ఉడికేదాకా దాంట్లో ఉంచి తర్వాత అయితే తీసేయండి. అంతే, ఎక్కువ ఉడకనిస్తే మళ్ళీ రైస్ అయితే దమ్ పట్టేటప్పుడు మెత్తబడిపోతుంది కదా, అందుకని 80% ఉడికితే చాలు. చూడండి రైస్ అయితే ఎంత మంచిగా అయిపోయిందో. చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడైతే మనం బాండి పెట్టుకొని వేరేది దాంట్లో ఆయిల్ హీట్ అయ్యేదాకా ఆయిల్ని అయితే హీట్ చేయండి. ఇప్పుడు మనం పొడుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసి వాటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మగ్గనివ్వండి. అలా మగ్గిన వాటిలో మనం ముందే చికెన్ అయితే ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపి పెట్టుకొని ఉండాలి. ఒక 10 నిమిషాలు, ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 10 నిమిషాలు ఉంచితే చాలు. దాని తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే చికెన్లో వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు అయితే ఉంచండి. 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే అలా నీరు రావడం అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా దాంట్లో 2 టీ స్పూన్ల పెరుగునైతే వేసేయండి. పెరుగు అయితే ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే వేసిన. పెరుగేసినాక అలా నీరు కూడా ఊరుతుంది కదా. అలా ఇప్పుడు మనం 80% ఉడికి పెట్టుకున్న రైస్ని అయితే ఈ చికెన్లో వేసి అయితే వేసేయాలి మొత్తము. అంతే అండి, చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్. ఇప్పుడైతే దాన్ని మొత్తం బాగా చికెన్ పట్టేలాగా రైస్ అయితే మూత పెట్టేసి దమ్ పెట్టాలి. ఒక 10 మినిట్స్ పెడితే చాలండి. నేనైతే దాని మీద ఒక పెద్ద రాయి కూడా పెట్టాను బాగా దమ్ పట్టాలని. ఇప్పుడు తెరిచి చూస్తే చికెన్ అయితే బాగా రైస్కి అయితే పట్టేసిందండి. ఇంతే అండి, చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్లో అయితే నేను Chiken biryani చేస్తాను. చాలా తొందరగా కూడా అవుతుంది, ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్ ప్రాసెస్లో అయితే చేస్తానండి. ఇంతే అండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్, లైక్ కూడా చేయండి. టేస్ట్ వస్తే అద్దరిపోద్ది. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే నేనైతే చేస్తాను. టేస్ట్ కూడా బాగుండిద్ది, కలర్ఫుల్గా కూడా ఉండిద్ది. ఎక్కువ మసాలా గిసాలా వేయకుండా ఇలా సింపుల్గా చేసుకోండి. Bye bye.